Kadapa నియోజకవర్గంలోని ప్రజలు ఆరోగ్యం పట్ల ఇబ్బందులు గురి కాకుండా కూటమి ప్రభుత్వం సీఎం రిలీఫ్ ఫండ్ను విడుదల చేసింది. కడప MLA Madhavi Reddy సమక్షంలో సుమారు మూడు కోట్ల పైబడి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులని పంపిణీ కార్యక్రమం చేపట్టారు. కూటమి ప్రభుత్వం ఏర్పడగానే అభివృద్ధి ధ్యేయంగా పనిచేసుకుంటూ ముందుకు వెళ్తున్నామన్నారు. గత ప్రభుత్వాలు పేదల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించి పేదలను నట్టేట ముంచారని ఎద్దేవా చేశారు. ఎవరైతే పేదల కోసం పాటుపడి అభివృద్ధి ధ్యేయంగా ముందుకు వెళ్తారో అలాంటి నేతల్ని అధికారంలో ఉంచాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
గత ఐదు సంవత్సరాల్లో ఈ కడప నియోజకవర్గం విషయానికి వస్తే అసలు సీఎం రిలీఫ్ ఫండ్ పంపిణీనే జరగలేదు. పాపం బాధితులు, పేదోళ్ళు, ఇక్కడ గెలిచిన వ్యక్తి పాత ఎమ్మెల్యే ఇంటికి వెళ్తే నేను సీఎం రిలీఫ్ ఫండ్ సంతకం పెడితే నీకు అర్థం నాకు అర్థం అని డీల్స్ చేసుకున్న పరిస్థితిలో గత ప్రభుత్వం ysrcp ప్రభుత్వం నడిచిందని ఈ సందర్భంగా మీకు అందరికీ ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. ఇప్పుడు ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలిచినాక గెలిచిన రోజు నుంచే ఇప్పటి వరకు దాదాపు మూడు కోట్ల పైచిలకు సీఎం రిలీఫ్ ఫండ్లు ఈ కడపలో పంపిణీ చేయడం జరిగింది. ఎవరు వచ్చినా బాధితులు, పేదలు ఎవరు వచ్చినా కూడా ఏ విధమైన రెఫరెన్స్ లేకున్నా కూడా వాళ్ళ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్ అప్లికేషన్స్ తీసుకొని వాటిని ప్రాసెసింగ్ చేసేసి మళ్ళా వాళ్ళకి వచ్చిన చెక్కులు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. మీరు చాలా తెలివిగా విజ్ఞతతో మనకు పని ఎవరు చేస్తారు అనేది ఆలోచన చేసుకొని ఓట్లేస్తే ఆ పరిపాలన ఇంత గొప్పగా ఉంటది. మీరు ఏమాత్రం వాళ్ళు వీళ్ళు చెప్తూ ఇది మా వర్గం, మేము వీళ్ళకు ఓట్లు వేసుకోవాలని చెప్పేసి చెప్పేసి వాళ్ళ మాటలు వింటే మన ఫ్యూచర్ దెబ్బతింటది. మీ ఓటు మీది సింగిల్ ఓటు, మీ ఓటు మీరు ఆలోచించుకొని మనకు పని ఎవరు చేస్తారో వాళ్ళకి వేసుకోవాలి. గత ఐదు సంవత్సరాల్లో ఈ కడప నియోజకవర్గ